నమస్తే, జై శ్రీరామ్. అందరికీ నా నమస్కారాలు. ಎಲ್ಲರಿಗೂ ನನ್ನ నమస్కార. ఈ చాతుర్మాస్యం నందు నాకు ఒక చిన్న ఆలోచన తట్టింది. మన పెద్ద స్వామివారైనటువంటి శ్రీ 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 1008 శ్రీ సత్యప్రమోద తీర్థ శ్రీపాదుల వారు మన గురించని పొద్దున్నే లేవంగానే మనం ఏ విధంగా ప్రార్థన చేస్తే యాప్ట్గా, అప్రోప్రియేట్గా ఉంటుందో అది ఆలోచించి వారు ఒక పద్ధతి, ప్రాతః ప్రార్థనా క్రమము అనేటువంటి ఒక స్తోత్ర సంగ్రహాన్ని మనకు చేసి పెట్టారు. అయితే దీన్ని రోజుకొక 5 శ్లోకాలు చొప్పున నేను వీడియోగా చేసి అందరికీ కూడా అందించాలి అనుకుంటున్నాను. మనమందరం కూడాను చాతుర్మాస్యం అయ్యేంత లోపల ఈ ప్రాతః ప్రార్థనా క్రమాన్ని నేర్చుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. హరివాయు ప్రేరణ ఆ విధంగా నాకు అయ్యిందేమో, గురువు అనుగ్రహం కోసము మనం ఈ ప్రయత్నం చేద్దాము అనుకుంటూ మొదటి శ్లోకం నాకు కంఠస్థం కాదు ఇదేది కూడాను, అందుకని పుస్తకం చూసి చదువుతున్నా. నేను ఎటో చూపు పెట్టానని చదువుతున్నా అని చెప్పని మీరు అనుకోవద్దు. కావున పుస్తకం చూసి చదువుతాను, ఏమనుకోకండి. బ్రాహ్మీ ముహూర్తే చోత్థాయ వార్యుపస్పృశ్య మాధవః దధ్యౌ ప్రసన్నకరణః స్వాత్మానం తమసః పరం ఏకం పరం జ్యోతిరనన్యమద్వయం స్వసంస్థయా నిత్య నిరస్తకల్మషం బ్రహ్మాఖ్యమస్యోద్భవనాది హేతుభిః స్వలక్షణైః లక్షితభావనిర్వృతం. అని మొదట 2 శ్లోకాలతోని ఒక స్తోత్రం లాగా చెప్పారు. ఇప్పుడు మిగతా 2 శ్లోకాలతోని మనకు షార్ట్ కట్తోని గజేంద్ర మోక్షాన్ని వివరించారు. ఏదైతే భాగవతంలో ఆ 2 శ్లోకాలు వస్తాయో ఆ 2 శ్లోకాలని ఇక్కడ చెబుతున్నారు. అదే 2 శ్లోకాలు ఒకసారి మనము చూద్దాము.
అంతఃసరస్యురుబలేన పదే గృహీతో గ్రాహేణ యూథపతిరంబుజ హస్త అర్థః ఆహేళమాది పురుషాఖిల లోకనాథ తీర్థశ్రవశ్రవణమంగళనామధేయ స్మృత్వా హరిస్తమరణార్థినమప్రమేయ చక్రాయుధ పతగరాజ భుజాధిరూఢః చక్రేణ నక్రవదనం వినిపాట్య తస్మాత్ హస్తే ప్రగృహ్య భగవాన్ కృపయోజ్జహార. ఇంతవరకు 4 శ్లోకాలైనవి. మిగతా 5 శ్లోకాలు అనుకున్నా కానీ ప్రస్తుతానికి 4 శ్లోకాలు చాలు. నాకు మళ్ళీ వీడియో లాంగ్ అయితే జనాలు చూస్తారో చూడరో, వాళ్లకు మళ్ళీ విసుగు రాకూడదు. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. నా ఉచ్చారణలో అంటే ప్రొనౌన్సియేషన్లో ఏదన్నా తప్పు దొర్లి ఉంటే కనుక కామెంట్ ద్వారా తెలియజేయగలరు. ఇంకా ముందర ఆ తప్పుని నేను దొర్లకుండా చూసుకుంటాను. అందరు సజ్జనులకు నాకు శిరసాష్టాంగ నమస్కారాలు, పాదాభివందనాలు తెలియచేసుకుంటున్నాను. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి.